హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మనం ఇక్కడ ఒక ఐదు వందల్లో ఇంత చిన్న బడ్జెట్తో బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఎలా అంటే ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఫైవ్ హండ్రెడ్లో ఈరోజు మార్కెట్కి వెళ్తే కూరగాయలు కూడా రావట్లేదు. అలాంటిది మనం చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకొని రన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న వస్తువులు ఏంటంటే పల్లీలు, పుట్నాలు, మినపగుండు, ఇడ్లీ రవ్వ, మైదా. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకున్నారు కదా. ఇంకోటి ఏంటంటే మిర్చి, ఇంకో కొంచెం క్యారెట్. ఇంకా వీళ్ళని బట్టి మనకేంటంటే రేషన్ బియ్యము ఒక ఒకరి దగ్గర లేకపోతే మనకి చుట్టుపక్కల ఎవరైనా సేల్ చేస్తే ఆ రేషన్ బియ్యము వీళ్ళని బట్టి మనం తెచ్చుకోవాలన్నమాట. టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ అట్లా ఉంటుంది ఒక వాళ్ళ అమ్మే వాళ్ళ ఇష్టం, మనం కొనేదాన్ని బట్టి. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే నైటే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఏం చేస్తున్నా, పల్లీలు వేపి పెట్టేసుకుంటున్నా. ఇంకా అలాగే మనకి ఏంటంటే వీళ్ళని బట్టి పల్లీలు, పుట్న అది ఇవి పల్లీలు, పచ్చిమిర్చి నైట్ వేపి పెట్టుకున్నాము. మనం పిండిలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. ఇలాంటి స్టీల్ది వీలైతే కొనండి, లేదంటే మన ఇంట్లో ఏవైతే ఉన్నాయో దానితోనే స్టార్ట్ అయితే చేయండి. ఎక్కువ పెట్టుబడి వద్దు. మన ఇంట్లో ఉంటాయి కదా వాటర్ can, ఈ స్టీల్ బాక్సులు, వీళ్ళని బట్టి. లేదంటే స్టార్టింగ్ కొద్ది రోజులు ప్లాస్టిక్ అయినా పర్వాలేదు. మనం ఏ ఎక్కువ మనీ అనేది ఇన్వెస్ట్మెంట్ లేకుండా చెప్తున్నా కాబట్టి మీ వీలుని బట్టి. ఒకవేళ స్టీల్ ఉంటే స్టీల్ వాడండి, అల్యూమినియం ఉంటే అల్యూమినియం అయినా కొద్ది రోజులు అలా మీరు స్టార్ట్ అయితే చేసి ఇలా రన్ చేసుకోవచ్చు. నైటే నేను పల్లీలు వేపి పక్కకు పెట్టేసుకున్నా. అలాగే మిర్చీలు కూడా తొడిమెలు తీసి కడిగి పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడు ఎక్కువ మనము ఏదో ఒకటి చేయాలి అని అనిపిస్తుంది కానీ ఏది మొదలుపెట్టి చేయలేకపోతాము. అలా కాకుండా చిన్నగా ఇలా స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, ఒకరి మీద ఆధారపడకుండా మనకి తక్కువే, నేను ఎక్కువ మనీ వస్తుంది అని చెప్పలేను, తక్కువ మనీయే కానీ మనమంటూ ఏదో ఒక వర్క్ చేస్తున్నామన్నా మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను నైట్ ఇవన్నీ పిండిలు నానబెట్టి కలిపి పెట్టేసుకున్నాను. మీకు ఇప్పుడే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కదా, ఒకవేళ మీకు ఇంకా క్లియర్గా కావాలి అంటే నేను ఒక్కొక్క వీడియో మీకు నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఏదైతే ఏదైతే డౌట్ ఉందో అది మనం మీరు నాకు కామెంట్ పెడితే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇక్కడ నేను దోశ పిండి, అలాగే బోండాకి రెడీ చేస్తా, బోండా పిండి, ఇడ్లీ పిండి ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు మీకు ఇవన్నీ చూపించాను కదా, వీటన్నిటి లెక్కేసి మరి మీకు ఫైవ్ హండ్రెడ్ లోపల ఖర్చు అయ్యేలాగా నేను చూపిస్తాను అనమాట, మీకు అర్థమయ్యేటట్టు. ఇక్కడ నేనైతే పిండి నైట్ నానబెట్టాను కదా, మార్నింగ్ కల్లా మంచిగా పులిసింది. మీ వీలును బట్టి పెట్టుకోవచ్చు. ఒకవేళ స్టార్టింగ్ అయితే చాలా కొంచెం పెట్టండి. అక్కడ ఆ ప్లేస్లో టిఫిన్ దొరుకుతుంది అని మొత్తం అందరికీ తెలియాలి కదా, కాబట్టి తక్కువ పెట్టుకోండి. ఒక టెన్ టు ట్వంటీ డేస్ మీరు కంటిన్యూగా పెట్టారనుకోండి, ఆ ప్లేస్లో టిఫిన్ దొరుకుతుంది అని చెప్పేసి అందరికీ ఒక ఐడియా ఉంటుంది అనమాట. మనం ఒక రోజు రెండు రోజులు పెట్టి మానేసామనుకోండి, అట్లా బిజినెస్ అవ్వదు. అలా కాకుండా ట్వంటీ డేస్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఒకవేళ జరుగుతుంది అంటే వన్ మంత్ చూడండి, అక్కడ మంచి జరుగుతుందంటే మీ బిజినెస్ని ఇంకొంచెం కొంచెంగా గ్రో చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మెట్టు మనం వేయాలి అంటే ఎంతో కొంతతో స్టార్ట్ అయితే చేస్తున్నాం కదా, అదొకటే అనుకోండి. మీ వీలును బట్టి మన దగ్గర బండి ఉంటే బండికి సెట్ సెట్ చేసుకోండి, లేదు అంటే మనకి టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ అయినా పర్వాలేదు. మనకి స్టార్టింగ్లోనే బోండా వేయడం రాలేదనుకోండి, మనం రెగ్యులర్గా ఇడ్లీ, దోశ, ఊతప్పం ఇవి ఇంట్లో ప్రిపేర్ చేస్తాం కదా, దాని ప్రకారమే మీకు ఏదైతే బాగొచ్చు దోశ, ఇడ్లీ రెండు ఐటమ్స్ పైన స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే మొదలు పెట్టడానికి చాలా టైం, చాలా డేర్ ఉండాలి. ఒకసారి మొదలు పెట్టినాం అనుకోండి ఆటోమేటిక్గా అన్నీ చేయడం వచ్చు, అన్నిటి అన్ని విషయాలు మనం తెలుసుకోగలుగుతాము కదా. ఇలా బోండా వస్తే బోండా కూడా ట్రై చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీలైతే బోండా ట్రై చేయండి, లేదు బోండా చేయడం రావట్లేకపోతే ఇక్కడ నేను లెక్క చెప్తున్నాను అన్ని. ఆయిల్ ప్యాకెట్ అయితే వన్ థర్టీ రూపీస్, పల్లీలు సెవెంటీ రూపీస్ హాఫ్ కిలో వేశాను. ఇంకా పుట్నాలు హాఫ్ కిలో సిక్స్టీ రూపీస్, మినపగుండు థర్టీ ఫైవ్ రూపీస్ అంటే పావు కిలో అనమాట. పచ్చిమిరపకాయలు twenty rupees, carrot twenty rupees, జీలకర్ర ట్వంటీ రూపీసు. ఇక్కడ చూసారా సోడా ట్వంటీ రూపీస్, అంటే ఒకే రోజు అయిపోదు, ఇంకా మిగులుతుంది కదా మనకి. Paper plates forty two packets అండి. వాటర్ can వచ్చేసి ట్వంటీ వేసాను, బియ్యం ఫార్టీ రూపీస్ వేసాను, ఇడ్లీ రవ్వ ట్వంటీ ఫైవ్ వేసాను అనమాట. ఇప్పుడు మీ నేను చెప్పే లెక్క ప్రకారం అయితే మనకి హాఫ్ కిలో పల్లీలు, హాఫ్ కిలో పుట్నాలకి మనకి చాలా చట్నీ అవుతుంది. దగ్గర దగ్గర టూ థౌజండ్ వరకు కూడా మనకి సేల్కి సరిపడా చట్నీ అవుతుంది అనమాట. ఇక్కడ నేను ఫోర్ ఎయిటీ రూపీస్ వేసాను. కాకపోతే ఇక్కడ నేను గ్యాస్ గ్యాస్ది ఇక్కడ కౌంట్ చేయలేదు. మీరు మొదలైతే పెట్టండి. ఒకవేళ వీటన్నిటి మనకు ఒకే రోజు అయిపోదు కదా. మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆయిల్ ప్యాకెట్ మనకు ఒకే రోజు అయిపోదు. ఆ లెక్క కింద నేను ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నా, మళ్ళీ మీరు అర్థం చేసుకోండి నేను ఎలా చెప్తున్నానని. వీటన్నిటికి ఒకే రోజు అయిపోదు. మనకేంటంటే జీలకర్ర మళ్ళీ మనకి నెక్స్ట్ పనికి వస్తుంది, ఇంకా సోడా ఇవన్నీ పనికి వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, బియ్యం పిండి కదా మనకి నైట్ నానబెట్టుకొని మనం మార్నింగ్కి మంచిగా మనకి బియ్యం పిండి అయితే రెడీ అయిపోయింది. ఊతప్ప వేసేసుకుంటున్నా. ఇవన్నీ కౌంట్ చేసుకుంటే మనకి దగ్గర దగ్గర ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ అయితే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు మనము ఫుడ్ ఐటమ్స్ మనకి రెడీ అయిపోతుంది. మనం స్టార్టింగే ఇంత అమౌంట్ ఇంత ఎక్కువ చేయలేము అనుకున్నట్టయితే బోండా స్కిప్ చేస్తా, ఇంకోటి ఇడ్లీ దోశ అయితే స్టార్ట్ చేయండి. ఇలా స్టార్ట్ చేసి మీరు రన్ చేశారనుకో, ఇప్పుడు నేను ఖర్చులు ఎంత చెప్పాను, ఫైవ్ హండ్రెడ్ చెప్పా. పోనీ ఫైవ్ హండ్రెడ్ ఒక ఫిఫ్టీ అటో ఇటో ఎటైనా అవ్వచ్చు. కాకపోతే మనకి మనీ వచ్చిందనుకోండి ఫిఫ్టీన్ హండ్రెడ్ బోండా ఇవన్నీ పెడితే, లేదు ఇవి తక్కువ ఇవి మైనస్ చేసినా సరే మనకి థౌజండ్ వరకు మన డబ్బులు అయితే వస్తుంది. ఈ థౌజండ్ వరకు డబ్బులు వచ్చిందనుకోండి, మనం ఖర్చు పెట్టింది ఎంత ఫైవ్ హండ్రెడ్ కదా, ఆ ఫైవ్ హండ్రెడ్ కూడా పట్టదనమాట. ఏంటంటే ఆయిల్ ప్యాకెట్ ఒకే రోజు అయిపోదు కదా, దోశకి ఇడ్లీకి ఎంత చాలా తక్కువ పడుతుంది ఆయిల్. కాబట్టి ఇక్కడ మనం ఎంతైతే పెట్టుబడి పెడతాం మన శ్రమను బట్టి మనకి ఈ చిన్న బిజినెస్లో ఇన్కమ్ ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మీరు ఏదైనా ఒకరు మనకి హెల్ప్ చేస్తున్నారు, మన ఇంట్లో సపోర్ట్ ఉంది అంటే ఇద్దరైనా చేసుకోవచ్చు, లేదు అంటే ఒక్కరైనా చిన్నగా స్టార్ట్ చేసి రన్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ చేసేది ఒక లేడీ అనమాట, ఆమె మా అక్క.
సిస్టర్ అనమాట. అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసి ఆ సిస్టర్ ఒక్కటే బయట కూడా సేల్ చేస్తుంది. మీరు ఇవన్నీ గమనించినట్టయితే ఇక్కడ మనం ఇంట్లో ఉన్న సామాన్లే కదా, ఇక్కడ ఏమి హోటల్ కాదు, ప్లస్ ఇక్కడ పెద్ద పెద్ద స్టవ్వులు, పెద్ద పెద్ద ఇడ్లీ పాత్రలు ఇవి కూడా లేవు. మనకి ఇంట్లో ఎలా మనం ఏం ప్రిపేర్ చేస్తామో అవే. కాకపోతే వీళ్ళని బట్టి కొంచెం తొందరగా లేయడానికి, ఇంకా ఇవి ప్రిపేర్ చేసి మనం తొందరగా వెళ్ళడానికి ప్లాన్ మనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొదలైతే ఒక ఏదో ఒక ఆలోచనతో మనం స్టార్ట్ చేస్తున్నాం. ఒకటి ఒకటి రెండు రోజులు మనం పెట్టినారనుకోండి మిగలచ్చండి, మిగలదు అని నేను చెప్పట్లేదు. స్టార్టింగ్లో మిగులుతుంది ఎవరికైనా సరే. కాకపోతే లక్షలు లక్షలు పెట్టి మనం షాప్ పెట్టలేదు, ఇంకా పెద్ద అరే పెద్ద సామాన్లు ఇవేం కొనలేదు కదా ఫర్నిచర్. కాబట్టి ఈ చిన్నదైతే మనం కొద్ది రోజులు ఇట్లా చేసినట్టయితే ఒకవేళ అయిపోయింది అనుకో, ఎంత తక్కువలో తక్కువ అయిపోయినా మనకు ఆ వస్తువులకి పెట్టిన డబ్బులు అయితే వస్తుంది నాలుగు రోజులు. నాలుగు రోజులు అయితే మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. ఒకవేళ బాగా జరుగుతుంది, అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది అంటే ఓకే. ఒక టెన్ డేస్ అయిపోయింది అనుకోండి, ఆ ఏరియా మొత్తం ఇక్కడ టిఫిన్స్ ఉంది అని తెలిసింది, మీ టిఫిన్స్ నచ్చుతున్నాయి ఎదుటి వాళ్ళకి, మీ ఫుడ్ నచ్చుతుంది అంటే ఇంకా మిమ్మల్ని ఆపే వాళ్ళే ఉండరు. ఇంకా అలా గ్రో అవుతూనే ఉంటుందండి బిజినెస్. నిజం చెప్తున్నా, ఒక సింగిల్ ఉమెన్ కూడా ఇది స్టార్ట్ చేసుకొని చేయొచ్చండి. ఈరోజు రేపుల్లో అంతరిక్షాలకే వెళ్తున్నారు ఉమెన్స్, అలాంటిది మనమేం తప్పు చేయట్లేదు, బయట టిఫిన్ సేల్ చేసుకుంటున్నాం. ఒకవేళ మీకు వీలుండి మన ఇంటి దగ్గర ఏదైనా ప్లేస్ ఉంటే ఇంటి దగ్గరలోన టేబుల్ లాగా మనం అరేంజ్ చేసుకోవచ్చు. లేదు ఇంటి దగ్గర అంత మంచిగా అనిపించదు అంటే కొంచెం దూరం వెళ్ళి ఎవరే షాప్ ముందు వద్దు, ఓపెన్ ప్లేస్లో అయినా మనం టిఫిన్స్ చూసి ఒక మంచి ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మంచిగా ఏం చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ఈ నాకైతే కామెంట్ పెట్టండి, నేను ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. చూసారా, ఇక్కడ ఇడ్లీ రెడీ అయిపోయింది, బోండా రెడీ అయిపోయింది, దోశ, ఉత్తపం అన్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఒకే రోజు ఉండదండి, ఒక నేను టూ డేస్ వీడియో అనమాట. మీ వీలును బట్టి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదు మేము ఎలా ఏదైనా మీకు మీకు డౌట్ అనిపించింది కామెంట్ చేయండి, నేనైతే మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూసారా, ఇలా అనమాట. ఒకవేళ మనకు బండి మీద అయినా సెట్ అవుతుంది, లేదు అంటే టేబుల్తో అయినా ఏదో ఒకటి మనం స్టార్ట్ చేయాలి అని స్ట్రాంగ్గా అనుకుంటే ఏదో ఒక రూపంలో మనకి ఐడియా అనేది ఆటోమేటిక్గా వస్తుంది. Be strong womens. Thank you for watching. Bye bye.